హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, present మనము pileru మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఇక్కడ వచ్చే మేకలు కానీ పొట్టేళ్ళు కానీ సో ఏవైనా కూడా ఏం రేట్లు పోతున్నాయని క్లియర్గా అయితే మనం వీడియోలు చేస్తామండి. సో ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నామండి మనము అన్నీ కూడా మీడియం సైజు, చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే చూస్తున్నామండి. సో ఇక్కడ వచ్చే పొట్టేలు పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది మనం అయితే నీట్గా మాట్లాడతాం. సో అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ప్రజెంట్ డివైడ్ అయిన అన్నమయ్య డిస్టిక్ అండి. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం అనేది ఉదయం ఐదు గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి పదకొండు పదకొండున్నర వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో దానిపైన మధ్యాహ్నం నుంచి ఆవుల మార్కెట్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఈ మార్కెట్లో ఉన్న పొట్టేలు పిల్లలు ఏం రేట్లు పోతున్నాయనేది క్లియర్గా అయితే ఈ వీడియోలో చేస్తాం. సో ఇక్కడ నుంచి మన ఎల్కే ఛానల్లో వీడియోస్ నెక్స్ట్ లెవెల్కి తీసుకొని పోతా ఉన్నాము. సో ఏంది రావాలి నెక్స్ట్ లెవెల్ అంటే, సో ఇన్ఫర్మేషన్ కూడా మీతో రేట్లతో పాటు వచ్చే మేకలు పొట్టేళ్ళతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది, సో ఎట్లా ఏ టైంలో పిల్లలు కొనాలా, ఏ టైంలో పిల్లలు కొనకూడదు, సో దాంట్లో వ్యాక్సిన్ ఏంది అనేది మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా మాట్లాడించి ఇన్ఫర్మేషన్ అనేది సో ఒక రైతులకు ఏదైతే ఉపయోగపడుతుందో దాన్ని దాన్ని కూడా మనం అయితే వీడియోలు చేస్తామండి. సో మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, జస్ట్ మన వీడియోకి సపోర్ట్ చేశారంటే ఓకేనా, ఇంకొంచెం మందికి రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ రీచ్ అవుతుంది. దానివల్ల మార్కెట్లు పెరగడానికి చాలా అయితే స్కోప్ ఉంటుంది నేను అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ బాగుంది, సో ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ వచ్చే పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది క్లియర్గా అయితే మనం మాట్లాడదామండి. సో ఇక్కడ వచ్చేసరికి చిన్న పిల్లల నుంచి స్టార్ట్ అవుతాయండి. చిన్న పిల్లలు అంటే మనకు ఒక నెల పిల్లల నుంచి కూడా దొరుకుతాయి. సో పిల్లల్ని బట్టి రేట్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ చూస్తున్నది చిన్నోడు రెండు పిల్లలు పట్టుకున్నాడు. కొనుక్కునేరా అమ్ముతుండ్రా? అమ్మేటియేనా? ఏం చెప్తాను పిల్లలు జత? పంతొమ్మిది, నైన్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. రెండు పిల్లలు కలిపి పంతొమ్మిది వేలు. అప్పుడు ఒక్కొక్క పిల్ల మనకి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారండి. తొమ్మిది వందల పద్దెనిమిది, సో తొమ్మిది వేల ఐదు వందలు. కొంచెం రేటు చెప్తా ఉంటారు కానీ సో తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. చెప్పింది ఎక్కడ ఫిక్స్ రేటు ఉండదు, తగ్గించుకొని వ్యాపారం. ఇవే చెప్తానన్న జత పన్నెండు వేలు జత, ఆరు వేల రూపాయలు ఒకటి చెప్తావు అంతేనా? సో సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది ఒక్కోటి చెప్తారండి. జత మీద వచ్చి మనకు ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అనేది చెప్తారు చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క పిల్ల ఆరు వేల రూపాయలు అనేది పడుతుందని చెప్తారండి. ఈ పిల్లల ఏజ్ మనం చూసుకుంటే అంతా కూడా ఒక మూడు నెలలు ఉంటాయా ఎక్కువ ఉంటాయా? మూడు నెలలు ఉంటాయి. ఒక త్రీ మంత్స్ ఏజ్ ఉండే పిల్లలుగా చెప్తానండి. ఇవి ఒక మూడు మూడున్నర నెలల ఆ విధంగా అయితే ఉండొచ్చు అని చెప్తున్నాడు. సో కాస్త ఇటు కూడా ఉండొచ్చు. ఆరు వేల రూపాయలతో పిల్ల చెప్తున్నాడు కానీ వ్యాపారం చేసుకుని తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు అండి. సో దాని తర్వాత చూద్దాము. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో కొంచెం పెద్ద సైజు పిల్లలు అయితే ఉన్నాయండి. సో ఈ పిల్లలు ఏం చెప్తారో కనుక్కుందాం. పిల్లలు అనొచ్చు, పొట్టేళ్ళు అనొచ్చు అండి ఇవి. సో రెండు విధాల రెండు విధాల పనికొచ్చేటి ఉన్నాయి ఇవి. ఇందులో నెల్లూరు పల్లా ఉన్నాయి, నెల్లూరు జుడిపి ఉన్నాయి, కలిపి అయితే ఉన్నాయి. సో దీంట్లో ఒక ఎనిమిది తొమ్మిది నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. ఏజ్ వచ్చేసరికి మనకు ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ ఆ విధంగా అయితే ఉన్నాయండి.
ఏం రేటుకి అడుగుతున్నా కనుక్కుందాం. ఏం చెప్తారన్నా రేటు? ఇరవై వేలు చెప్తాను జత, ఒకటి పదివేలు చెప్తాను అంతేనా? Each one ten thousand rupees అని చెప్తారండి. సో జత మీద మనకు వచ్చి ట్వంటీ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. వ్యాపారం చేసుకోవచ్చు. ఒక్కొక్క పిల్ల పదివేలు అన్నప్పుడు మనకు ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకు? ఒక్కొక్క పిల్ల
పదహైదు వచ్చేటివి ఉన్నాయి, పద్నాలుగు వచ్చేటివి ఉన్నాయి.
పద్నాలుగు పదహైదు, పదమూడు నుంచి పదహైదు లోపలైతే మీట్ అయితే వచ్చేట్టుగా ఉన్నాయని చెప్తున్నాడు. పద్నాలుగు నుంచి పదహారు కిలోలు రావచ్చు అని చెప్తున్నాడు. ఒక్కొక్కటి మనకి టెన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అండి. సో తగ్గించుకొని మీరు వ్యాపారం చేసుకోవచ్చు. సో ఇందులో నెల్లూరు పల్లా ఉన్నాయి, నెల్లూరు జుడిపి ఉన్నాయి. సో దీనికంటే చిన్న పిల్లలు ఏమన్నా ఉంటే అవి కూడా మనం చూద్దామండి. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు మొత్తం అన్ని చిన్నపిల్లలకి సంబంధించిన ఏరియా అండి. ఈ ఏరియా మొత్తం చిన్నపిల్లలకు సంబంధించిందే ఉంటుంది. సో పెద్ద పొట్టేళ్ళు అనేది మనం ఆల్రెడీ చేసాం. ఇంకా లోపల పోతే మేకలు, మేకపోతులు, సో అన్నీ కూడా అమ్మకానికి అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూసే పిల్లలు చూస్తే మనకి ఒక ఏడు నెలలు ఆరు నెలలు పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. సో ఇవి ఉండాయా అమ్మేశారా, ఉంటే ఏం రేట్ అని చెప్తారో కనుక్కుందాం. సెవెన్ మంత్స్ దీంట్లో మనకి ఒక రెండు నాలుగు ఐదు ఆరు పిల్లలు. ఏమి కొన్ని తెచ్చినారా? ఇవేనా ఉండేదే? ఏం చెప్తారు ఇవి జత? పంతొమ్మిది వేలు, నైన్టీన్ థౌసండ్ రూపీస్ అనేది చెప్తారండి. ఇవి చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కోటి మనకి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, తొమ్మిది వేల ఆరు వందలు ఆ విధంగా చెప్తారని వ్యాపారం చేసుకోవచ్చు. ఎట్లుందన్న రేట్లో? ఎట్లుంది మార్కెట్? అయిపోయినాయి ఉన్నాయి ఇంకా? అయిపోయినాయి. ఓకే, చూసుకోవచ్చండి. సో అవి అనమాట. దాని తర్వాత వచ్చి మనకు ఇక్కడ ఆయ్ ఏడ ప్లేస్లన్నీ మారిపోయినాయ్యా.
మార్పించినావు నువ్వే.
నేనే మార్పించినానబ్బా. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉందండి. ఇవి మీడియం సైజు పొటేన్లు. ఇవంతా కూడా మనకు ఒక ఏడు నెలల విధంగా అయితే ఉంటాయి. ఏం ధర జత? ఇరవై ఆరు. అంతా ఒక ఏడు నెలలు ఉంటాయా, ఆరు నెలలు ఉంటాయా? సంవత్సరం పిల్లలు ఉన్నాయా? ఓకే, సంవత్సరం పిల్లలు అంటే ఇరవై ఆరు వేల రూపాయలు అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై ఆరు అని కూడా ఒక్కొక్క పిల్లలు మనకి పదమూడు వేల రూపాయలు అని చెప్తారండి. సో సంవత్సరం పిల్లలు అంటున్నాడు కానీ కాస్త తక్కువే ఉండొచ్చు. హలో అన్నగారు, ఎన్ని తెచ్చారు? ఏంది కథ?
ఇయ్యా ముప్పై చేసినావా?
ముప్పై తెచ్చారు. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
ఇంకా పదహారు ఉన్నాయి.
పదహారు ఉన్నాయి. అన్నీ చిన్న సైజు పిల్లలు తెచ్చినారు ఈసారి. మీడి ఇవన్నీ కూడా అంతే చిన్న సైజు పిల్లలు అయితే తెచ్చినారండి. ఈ వారం ముప్పై పిల్లలు దాకా తెస్తే పదహైదు పిల్లలు అయితే ఉన్నాయంట. ఇందులో చూడొచ్చు బ్లాక్ అండ్ వైట్ మిక్సింగ్ ఉన్నాయి, ఎర్రవి ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు ఒక త్రీ మంత్స్ ఏజ్ అయితే ఉంటాయి. ఏం తర జత?
పద్నాలుగున్నర చెప్తారా?
పద్నాలుగున్నర ఇచ్చేదే
ఇచ్చేది ఒక ఐదు వందలు అటు ఇటు.
ఐదు వందలు ఇటు అటు. ఓకే, పద్నాలుగు కరెక్టేలే.
చెప్పుంటే నిలబడద్దా?
Fourteen thousand five hundred rupees అనేది జతమే చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో తగ్గించుకొని ఒక ఐదు వందల రూపాయలు ఇటు అటు అనేది వ్యాపారం చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తారండి. Fourteen thousand five hundred rupees, పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారు కానీ వ్యాపారం చేసుకోవచ్చండి. సో మనం లోపల పోతే ఇవన్నీ కూడా ఈసారి బాగా వచ్చినాయి పిల్లలు.
మిమ్మల్ని కూడా తీద్దామన్నా? కొనుక్కునేరా అమ్ముతానరా?
అమ్మేదే తొమ్మిది వేలు చెప్పినా.
అమ్మేదే. ఏ చెప్తారా ఈ పిల్లనే? తొమ్మిది వేలు. సో పిల్లని వచ్చేసరికి తొమ్మిది వేల రూపాయలు అని చెప్తారండి.
ఎనిమిది వేలు నూరు తక్కువ ఎనిమిది వేలకు అడిగినారు.
నూరు తక్కువ ఎనిమిది వేలు, ఏడు వేల తొమ్మిది వందలకు అడిగినారు.
అడిగినారు అడిగినా ఎలా లాస్ట్ ఎనిమిదిన్నర అయితే ఇద్దామని ఉండా.
ఎంతకి ఇస్తావు ఫైనల్గా? ఎనిమిదిన్నరకి అయితే ఫైనల్గా ఇస్తావు. ఓకే, ఎంత ఒక ఆరు నెలలు ఉంటుందా దీనికి?
ఆరు నెలలు కానీ ఏడు నెలల పిల్ల.
ఏడు నెలలు ఉంటుంది. ఓకే, సెవెన్ మంత్స్ ఆ విధంగా అయితే ఉంటుందని చెప్తున్నాడు. సో తొమ్మిది వేల రూపాయలు చెప్తారు, ఏడు వేల ఐదు వందలకి ఆ విధంగా ఫైనల్గా ఇవ్వచ్చు అని చెప్తానండి. సో అదే దాని తర్వాత వచ్చి ఇక్కడ అన్నీ కూడా మనకు ఈ సైడ్ లోకల్ పిల్లలే ఇవంతా కూడా. సో మనకు లోకల్ అన్నప్పుడు ఒక యాభై కిలోమీటర్ లోపల సరౌండింగ్లో వచ్చే పిల్లలండి ఇవన్నీ కూడా. ఏమన్నా ఏమన్నా తెచ్చిండ్రా?
పొట్టేలు నేను
ఏవే అవా? ఇవేనా? ఈ బ్యాచేనా ఆయన?
ఇవే ఇవే.
సో ఇక్కడ ఒక పిల్ల అయితే అమ్మకానికి ఉందండి. ఏం చెప్తాను బ్రదర్? ఆరనా పోతు పిల్ల, పొట్టేలు పిల్ల. ఓకే, ఆరు వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారండి దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో ఆరున్నర అని చెప్తావు. ఏం రేటుకి ఇస్తావు ఫైనల్గా? ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఆరు వేలకి ఇస్తావు. సో ఆరు వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారు, ఆరు వేలకి అయితే ఫైనల్గా ఇస్తానంటే ఒక త్రీ మంత్స్ ఆ విధంగా అయితే ఉంటుంది ఎర్రపొట్టేల పిల్ల అదే అనమాట. సో నెక్స్ట్ చూద్దాం ఈ బ్యాచ్లో ఏం రేట్లు పోతున్నాయి ఏమో కనుక్కుందాం. ఏం తరనా జత ఏం చెప్తాను? పదహారున్నర, పదహారు వేల ఐదు వందల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో భలే సరిగా అయితే వచ్చింది ఈ వారం, చాలా ఎక్కువ వచ్చింది. సో లోపల పోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. అన్నగారు అమ్ముతాండ్రా?
అవునా?
ఏం చెప్తున్నారు అన్న జత?
టాటా పదమూడు వేలు చెప్పిన.
పదమూడు వేలు, థర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పదమూడు వేల ఐదు వందల రూపాయలు జత. ఎన్ని పిల్లలు ఉన్నాయి? మూడు పిల్లలు ఉన్నాయా? మూడు కలిపి ఏం చెప్తావు?
పద్దెనిమిదిన్నర చెప్పిన.
పద్దెనిమిది అన్నారా. సో మనకి eighteen thousand five hundred rupees అనేది జతమే చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక త్రీ మంత్స్ అయితే ఆ విధంగా అయితే ఉంటాయి. మూడు నెలలు మూడున్నర నెలలు అట్లయితే ఉంటాయండి. ఎక్కడి నుంచి వచ్చారన్న?
కమ్మేపల్లి.
సంబేపల్లి. ఏం మూడు పిల్లలు తెచ్చారా?
నా ఆటో బాడీకి కావాలన్నా?
మూడేనా తెచ్చింది?
నలభై తెచ్చిందా?
అమ్మేశావు.
అన్ని అమ్మాయి.
ఈ మూడు పిల్లలు మాత్రం ఉన్నాయి. సో ఎయిటీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు.
బాడీకి మాట్లాడు. నువ్వు చెప్పు ఆయనకి మళ్ళీ
ఈడ చూడండి మా వాళ్ళు ఆకలి మీద ఉండారండి. సో ఏది మీ వాద ఇప్పుడు చెప్పండి.
సరిపోతా వాళ్ళు యాటి నుంచి వచ్చినారు, వాళ్ళ ఇంటికా నుంచి వస్తారా?
వాళ్ళ ఇంటికాడ నుంచి వస్తారు మాకు తెలుసు. నువ్వు కూడా ఇంటికాడ నుంచి వచ్చావు, ఏ ఊరు నుంచేను కదా.
ఆయనకి మరి ఏడుస్తాడు.
మా వాళ్ళు నన్నాళ్ళు తాగుతాను రండి. సో ఏ మనకాడ ఒకటి స్పెషల్ చెప్పు.
ఇందా
ఇంకోటి వచ్చినాడు ఈ ముండా కొడుకు, ఈయనకి ఇవ్వకపోతే బాగుండదు అనుకుంటావా?
వద్దు వద్దంటే వద్దు కదా.
అంతే కదా, ఈడు వచ్చినాడు ఈయనకి ఇవ్వకపోతే బాగుండదు అని చెప్పొద్దయ్యా, స్పెషల్ చెప్పు అన్నకే ఒకటి స్పెషల్. సో అదే అండి. సో మన ఫ్రెండ్సే వీళ్ళు. సో సరదాగా అట్లా మాట్లాడినామండి. సో ప్రజెంట్ అయితే మన pileru మార్కెట్లో అయితే ఉన్నాం. దీనికి సంబంధించిన full videos and full information మన ఛానల్లో కంటిన్యూగా వస్తూ ఉంటుందంటే చూడొచ్చండి. Thank you, thank you so much.